మైలవరంలో ఎస్సీబీ తరఫున మైలవరంలో ఉన్నాను. నా పేరు భార్గవ. ఈరోజు ఉదయం తెల్లవారుజామున సుమారు 5 గంటలకి మా జగ్గయ్యపేట స్టేషన్ ఇన్స్పెక్టర్ అయినటువంటి మణికంఠ రెడ్డి వారు వారి సిబ్బందితో సహా మా additional superintendent of police Shri Ramakrishna Prasad గారి ఆదేశాల మేరకు ఇవాళ దాడులు నిర్వహించగా ఒక ఆటో తక్కెలపాడు అనే గ్రామంలో ఒక ఆటోలో ఎన్డీపీల మద్యం సుమారు 100 పెట్టెలు ఎన్డీపీల మద్యం తరలిస్తుండగా దాడి చేసి పట్టుకున్నారు. ఈ దాడిలో సుమారు 100 పెట్టెలు అంటే అవన్నీ కూడా ఓల్డ్ అడ్మిరల్ బ్రాందీ లిక్కర్. ఇవేంటంటే కోదాడ నుంచి మన ఇబ్రహీంపట్నం వెళ్తుండగా మార్గ మధ్యంలో మన తక్కెలపాడు గ్రామంలో పట్టుకున్నారు. దీంట్లో ఒక వ్యక్తి ఆటో ఓనర్ కమ్ డ్రైవరు అతనే రవాణా చేస్తున్నాడు. ఇతను కిరాయి ఇచ్చారు అక్కడ. ఎక్కడంటే కోదాడలో కిరాయి మాట్లాడుకొని ఇతనికి ఇబ్రహీంపట్నంకి సరుకు దింపమని కిరాయి ఇచ్చి పంపించారు. ఇతనికి మిగతా వివరాలు అతను వాళ్ళు ఎవరు అనేది కానీ ఇక్కడికి ఎవరికి ఇవ్వాలని కూడా తెలియదు. సో అక్కడ కిరాయి తెచ్చుకున్నాడు, ఇక్కడ ఇవ్వడానికి వెళ్తాడు. మార్గ మధ్యలో మనకు దొరికాడు. ఈ యొక్క సరుకు విలువ 6,04,000, బండి ఆటో యొక్క వాల్యూ 40,000 సుమారు. అంటే రెండు మేట మీద 6.5 లక్షలు రెండింటి మీద ఈ యొక్క వాల్యూ నిర్ధారించడం జరిగింది. అతన్ని అరెస్ట్ చేసి వాళ్ళ కోర్టుకి రిమాండ్కి తరలించడం జరుగుతుంది. ఈ తదుపరి ఈ యొక్క ఈ